Hello students, welcome back to our channel. ఈ వీడియోలో APDSC కాల్ లెటర్స్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూస్తున్నాం. APDSC అభ్యర్థులకు సంబంధించిన కాల్ లెటర్స్ అనేవి ఈ నెల 25వ తారీఖు అనగా సోమవారం నుండి అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి అని అందరూ తొలుత ఆశించిన ఈ కాల్ లెటర్స్ అనేవి ఈ నెల 26వ తారీఖు అనగా ఈ రోజు అనగా మంగళవారం మధ్యాహ్నం నుండి అభ్యర్థులు వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చునని అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉండబోతున్నాయని DSC convener Krishna Reddy గారు తెలపడం జరిగింది. అయితే అభ్యర్థులు ఈ కాల్ లెటర్లను డౌన్లోడ్ చేసుకుని అందులో తాము సూచించిన సూచనలను తప్పకుండా పాటించాలి అని కన్వీనర్ గారు తెలపడం జరిగింది. ఈ నెల 28వ తారీఖు ఉదయం 9 గంటల నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అభ్యర్థులు హాజరు కావాలని చెప్పారు. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళేటప్పుడు తాము తీసుకువెళ్ళవలసిన ఒరిజినల్ సర్టిఫికేట్లన్నీ ఇంతకు ముందే అంటే మంగళవారం నుండే అఫీషియల్ వెబ్సైట్లో అభ్యర్థులు అప్లోడ్ చేయవలసి ఉంటుందని కూడా వివరించడం జరిగింది. అలాగే డిఎస్సిలో ప్రతిభ కనపరిచిన అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలనగా మరోసారి వాయిదా పడింది. ఈ ప్రక్రియ గురువారం ఉదయం 9 గంటల నుండి ప్రారంభం కానున్నట్లు మెగా DSC convener Venkatakrishna Reddy తెలిపారు. అభ్యర్థులు వారి లాగిన్ ఐడీల ద్వారా మంగళవారం మధ్యాహ్నం నుండి కాల్ లెటర్లు డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. కాల్ లెటర్లో సూచనలు ఖచ్చితంగా పాటించాలని, తీసుకెళ్లాల్సిన అన్ని సర్టిఫికేట్లను సిద్ధం చేసుకోవాలని తెలిపారు. సర్టిఫికేట్ల పరిశీలనకు హాజరయ్యే ముందు వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని తెలిపారు. అయితే ఈ సర్టిఫికేట్లు ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనే వీడియో ఆల్రెడీ మన ప్లేలిస్ట్లో ఉంది. ఎవరైనా చూడకపోతే వెంటనే చూడండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.